ఉన్నది చూసినావా? ఈ రేడియేటర్ కొంచెం క్లీన్ చేయించుకురా అంటాడు అన్న. లోపల సెల్స్ గిట్లా జామోడు గిట్లా ఏమైనా అయినాయి అనుకొని. కాకా కాకా చూడు, కాకనే తిత్తురా ఎట్లా క్లీన్ చేస్తారు చూడు. కాకా రప్ప రప్ప చేసి పడేస్తారు గిట్లనే. కుమార్ అన్నయ్య అన్నది కేట వాడ పెట్టున్నది మోసుకపోతాను ఇక. దీనికి రప్ప రప్ప ఎక్కించరే గ్రీస్ కొట్టుకొని. నిన్న తీసిన గంటతోటే కొడతారా అన్న?
हमारे ఓకే.
అయ్యా హలో కాకా, అందరికీ నమస్తే, welcome to mad creation. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మామ మన బండిని అయితే గరాజ్ పట్టుకొచ్చినాం. అప్పుడు ఫ్రంట్ పోర్షన్ చేపిలే బండికి, ఇప్పుడు కొంచెం మౌంట్ నాకే ఇప్పుడు రింగులకి ఎక్కుతాను కదా, చిన్నగా ప్రాబ్లం పెడతా నాకే ఒకసారి అనిపించింది. కుదిరితే సిమ్ములు పడతాయి, లేకుంటే మౌంట్ వేయించుకొని వచ్చేసరే. ముత్తారంలో ఉంటుంది రాకేష్ అన్న గరాజ్. మీకు మన పాత వీడియోలు చూస్తే అర్థమై ఉంటుంది అనమాట. అన్న నెంబర్ కూడా ఇస్తాం, మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే చేయించుకున్న దానికి.
దాని రాడు పోతుంది, సాగొడుతుంది.
మొత్తం ఇలా వెల్డింగ్ నింపారు ఫ్రెండ్స్.
వెల్డింగ్ నింపిరా ఫ్రెండ్స్? వెళ్ళే ఫ్రెండ్స్.
ఇగో ఇలా
అయ్యో 6000 లేతే అంటావు ఇవాళ. ఈ బండి మనదేనా లేకుంటే కస్టమర్ అన్నట?
కస్టమర్
కస్టమర్ బండా?
మనది కాదు.
ఇక మారుతి బ్రో ప్రతి ఒక్క పని చేస్తారు అనమాట. మీకు ఏమన్నా బండ్లు ఏమైనా రిపేర్లు ఉంటే మారుతి బ్రో నెంబర్ కింద ఇచ్చేస్తే డైరెక్ట్ గరేజ్ కాంటాక్ట్ గారు.
కాంటాక్ట్ కామన్
ఇక రాకేష్ అన్న కన్నా మంచిగా చేస్తాడు మారుతి బ్రో.
బ్రో.
మళ్ళీ ఇప్పుడు రింగుల మేము మనకు ఆయన చూసింది అనుకో ఇబ్బంది అవుతుంది, అందుకే కొత్త దాకా వేయించుకుందామని ఊడవీకిస్తాను అన్నతోటి. మా సెంటర్ పిన్ అయితే ఇగో బయటికి తీసినాం. సెంటర్ పిన్ అయితే మంచిగానే ఉన్నది. దీనికైతే ఇప్పుడు ఏం లహుడల పని చేయించడం ఏం లేదు. ఇక డైరెక్ట్ ఇంకొక సిమ్ కొత్తది వేసి లోపలికి కొడదాం. మళ్ళీ ఇక్కడ ఇగో రేడియేటర్ ఉన్నది చూసినావా? ఈ రేడియేటర్ కొంచెం క్లీన్ చేయించుకురా అంటాడు అన్న. లోపల సెల్స్ గిట్లా జామోడు గిట్లా ఏమైనా అయినాయి అనుకొని. మొత్తం జామ్ అయింది డైరెక్ట్ దాని లోపలికి వెళ్ళి ఇట్లా ఏం వెళ్తుందంటే పాకురు వెళ్ళినట్టు అవుతుంది. ఇప్పుడు నేను నువ్వు కుమార్ అన్న రాకేష్ అన్న ముగ్గురం అయితే పోతాను. ఇగో బొలెరో లోపల అవుతున్నాం. ఇక మా కుమార్ బాయ్ నడుపుతాడు బండి అయితే. దీన్ని పట్టుకొని ఇప్పుడు పెద్దపల్లి వెళ్ళిపోవాలి. మొత్తం ముగ్గురం పోతున్నాం. పోయి షాపులు ఇచ్చేద్దాం. దీన్ని క్లీన్ చేయమని చెప్పినాం, క్లీన్ చేసి లోపల పెడతాడు. ఇక నైట్ ఇక్కడనే ఉన్నా, మా చుట్టాలు ఇల్లునే, మా బాబాయ్ ఇక్కడనే ఉంటారు అన్నమాట ఈ దగ్గరలో. అందుకే నైట్ ఇన్నే వండుకున్నా. కొంచెం టిఫిన్ చేసి అయితే పోయి ఆ రేడియేటర్ పట్టుకొచ్చుకోవాలి, పట్టుకొచ్చుకొని ఎక్కేయాలి బండికి. ఫస్ట్ అయితే బొలెరో పట్టుకొని పెద్దపల్లి పోదాం. పెద్దపల్లి పోయి మీకు అక్కడ రేడియేటర్ మనం పోయేరాక ఎక్కేయడు మొత్తం. ఆ క్లీన్ చేసే ప్రాసెస్ మీకు నేను చూపెడదాం అనుకున్నా, కానీ ఆయన కుదిరితే నైటే క్లీన్ చేసి ఉంటాడు. ఇప్పుడు పొద్దుగాల ఓన్లీ ఫిట్టింగ్ మందం మీకు నేను చూపెడతా. ఇది చూద్దాం మరి షోరూంలో ఎంత లైఫ్ వస్తుంది, మరి బయట ఎంత లైఫ్ వస్తుంది. మనకు ఒక సీజన్ కంటే ఎక్కువ అయితే రాదు మళ్ళీ. కానీ దానికి దీనికి దగ్గర దగ్గర డిఫరెన్స్ కాస్ట్ పరంగా ఉన్నది, ఒక 700-800 కాస్ట్ డిఫరెన్స్ ఉన్నది దగ్గర దగ్గర. అంటే ఇంకెక్కువ కూడా ఉండొచ్చు, నేను చెప్తాను అందాజ పరంగా చెప్పిన. ఇక మనకు అన్న బిల్లు ఇచ్చిన తర్వాత తెలుస్తుంది ఎంత డిఫరెన్స్ ఉన్నది ఏం కథ అని. కుమార్ అన్నయ్య క్యాటాగ్ ఆడ పెట్టున్నది. ఇది మనం నిన్న నచ్చిన బొలెరో, నిన్న పట్టుకపోయింది ఇది. కుమార్ బాయ్ చూసినావా, ఓనర్ కమ్ డ్రైవర్ కమ్ అన్నీ అన్నే పాపం మోసుకపోతాను. ఇక దీనికి రప్ప రప్ప ఎక్కించరే గ్రీస్ కొట్టుకొని. నిన్న తీసిన గంటతోటే కొడతారా అన్న?
హమారే బకెట్
అయ్యా దగ్గర దగ్గర ఒక దాదాపు గంట చూపెడుతుంది. ఎందుకంటే ఈ రూట్ సకా లేదు, మళ్ళీ మధ్యలో రైల్వే క్రాసింగ్ ఉన్నది, రైల్వే గేట్ అంటారు చూసినాం, అది ఉన్నది అనమాట. ఇది లౌడల పంచాయతీ. అక్కడ ఎంతసేపు ఆవిడైద్దో తెలియదు. నిన్న మాత్రం ఒక గంట సేపు ఆగినాం మేము, ట్రైన్ వచ్చి గేట్ వేసి అన్నమాట. మరి చూద్దాం ఎంత టైం పడుతుందో. ఎవ రూట్ గింత అంత ఉన్నది మా తువ్వ లౌడ. ఒక బొలెరో పోతా అంటే లొకేషన్ చూడు మా ఎట్లున్నదో. నీ అవ్వ కుండలకి వెళ్ళి పోతా అంటే గుద్దాలు అనిపిస్తుంది. ఒక కొంచెం రోడ్డే కొంచెం అంతంత మాత్రం ఉన్నది, కానీ లొకేషన్ మాత్రం ఇచ్చి పడదింగుతుంది. దగ్గరికి అయితే వచ్చినాం, మీకు నేను చూపెడతా లోపల మన వర్క్ అయితే నేను అడిగిన కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకో కొంచెం కొంచెం ఉన్నది అంతే, ఆ మీద డూమ్ ఎక్కిచ్చేయాలి, అంతా ఫిట్ చేసి మనకి ఇచ్చేస్తాడు. ఇక ఇగో మన కాక ఫిట్ చేసేస్తాడు మొత్తం చూడురు మామ.
మీరు ఎందుకంటే అవి ఒక 100 తెప్పిస్తే ఒక 20 పోతాయి దాంట్లో.
కెమికల్ వేసి ఇలా పోసి అదేనా ఇట్లా ఇట్లా అనుడు కావచ్చు. సప్ప సప్ప అంటే నీ అవ్వ కచరా అంతా బయటికి వెళ్తుంది. అట్లా వదిలిపెట్టుడా అన్న, పెట్టి కొంతసేపు గిట్ల ఏమన్నా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టి ఉంచుతాడు మావ.
ఒక హాఫ్ అన్ అవర్.
పెట్టిన వాళ్ళు ఇట్లా సీక్ తీసుకొని మొత్తం పుడతా అంటే ఇట్లా బయటకు వచ్చేస్తుంది. ఈ అవ్వ ఇది మొత్తం అండలెక్కున్నది డైరెక్ట్. మన రేడియేటర్ కూడా మొత్తం ఎక్కిచ్చేసిండు అన్న. దీనికి ఒక క్యాబ్ ఇంకోటి ఉంటుంది, ఆ క్యాబ్ పెట్టుకొని కథం వెళ్ళిపోడా, జాలి ఎక్కితే కథం. నిన్న 5కి ఇచ్చేసినాం అన్నకు. ఇక నైట్ అంతా పని కానీ చేసుకున్నాడు. ఇక మన ముందర ఎక్కిచ్చేస్తాడు. వీళ్ళు క్లీన్ చేసారు లేదని మనకు కూడా తెలుస్తాందుకు, వాళ్ళు కూడా చూపెట్టుకుంటందుకు నార్మల్గా అట్లా.
అది మొత్తం కెమికల్ పోసే కొట్టుడే అన్నయ్య లోపల మొత్తం.
మొత్తం కెమికల్స్ ఇట్లా వైట్ అయిపోతుంది కొత్తగా.
ఆహా, ఇప్పుడు బయటకు వచ్చేది ఇళ్ళకెళ్ళి కొడుతా నేనా. మీకు ఇప్పుడు మన రేడియేటర్ చూపెడితే చూడది ఇట్లా తెల్లగా అవుతుంది. కొత్త బండికి ఉన్నప్పుడు ఎట్లా వస్తుందో అట్లా అవుతుంది అంతా, ఏం కాకుండా. 2 wheel, 4 wheel, 6 wheel ఏదైనా నడుస్తుంది.
ఏదైనా వెహికల్ ప్రతి దానికి రేటర్ కంపల్సరీ ఉండాల్సిందే. రేటర్ కంపల్సరీ ప్రతి ఇయర్ 2 ఇయర్స్ ఒకసారి క్లీన్ చేయాల్సిందే.
ఈ క్లీన్ చేయకుండా ఏమైందన్న రేటరు?
క్లీన్ చేయకపోతే హీట్ వచ్చేసి ఇంజన్ జామ్ అయిపోతుంది, ఇంజన్ సీజ్ అవుతుంది.
ఆహా,
రేటర్ వెహికల్కి water important, oil important. Oil లేకపోయినా ఇంజన్ సీజ్ అవుతుంది, వాటర్ సర్క్యులేషన్ లేకపోయినా కూడా సీల్ అవుతుంది. ఇది 1985లో షాప్ స్టార్ట్ చేసింది సుప్రీం రేడియేటర్స్ పేరు మీద.
మీరు ఇది ఒకటే వర్క్ చేస్తారా అన్న, ఇంకేమన్నా వర్క్ ఏమైనా ఉంటుందా?
లేదు, ఓన్లీ రేడియేటర్సే. తర్వాత మా దగ్గర స్పెషల్ ఏంటంటే జాండియర్ డీజిల్ ట్యాంక్స్ వస్తాయి, ఫైబర్ ట్యాంక్స్. అవి కంపల్సరీ మా దగ్గర రీకండిషన్ అవుతాయి. ఎంత పగిలినా కూడా జాండియర్ది డీజిల్ ట్యాంక్ కంపల్సరీ దాన్ని రీప్లేస్మెంట్ చేసి మనం రిపేర్ చేసి దాన్ని మంచిగా ఇస్తాం, వారంటీగా ఉంటుంది. అది సెట్ చేసి పంపిస్తాం.
సెట్ చేసి పంపించేస్తారు.
మళ్ళీ
ఒకసారి దీని లొకేషన్ చెప్తావా అన్న?
లొకేషన్ పెద్దపల్లి ఆటో షోరూమ్, మన కమాన్ రోడ్లో పెద్దపల్లి ఆటో షోరూమ్ ఉంది, దాని ఎదురుగా, లేకపోతే శ్రీనివాస బార్ పక్కన సుప్రీం రేడియేటర్స్. ఇది 40 ఇయర్స్ దుకాణం కాబట్టి చాలా మందికి ఐడియా ఉంటుంది. కాదు కొత్త జనరేషన్ వస్తుంది కాబట్టి కొద్దిగా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతుంటారు. మా దగ్గర షాప్ ముందు షాప్ ఉంటుంది కానీ వర్క్ మొత్తం వెనకనే. ఆల్ వర్క్స్ ఏ వర్క్ చేసినా కూడా 1 ఇయర్ వారంటీ మీద చేస్తాం.
మా వాళ్ళు ఒకవేళ నా వీడియో చూసి కానీ ఎవరైనా వస్తే కొంచెం తక్కువలో వేసి ఇస్తావా అన్న? నార్మల్ ప్రైస్లో మీకు పడే ప్రైజులనే,
సరే సరే, మీ ద్వారా వస్తే కంపల్సరీ తగ్గించేసి
మీకు పడే ప్రైజులనే వేసేయండి. బయటకంటే ఒక రూపాయి తక్కువలో మాకు అంతే.
చేసిస్తాము, గ్యారంటీ చేసిస్తాము. మా దగ్గర వచ్చిన పని మళ్ళీ 1 ఇయర్ దాకా మళ్ళీ రిటర్న్ రాకూడదు మా దగ్గర. అది మా బేస్. ఒకసారి రేటు చేసిన తర్వాత మళ్ళీ లీక్లు వచ్చి హీట్ వచ్చి ఇబ్బంది అయితే మళ్ళీ ఓనర్కి 1000-1500 రూపాయలు ఖర్చు వస్తుంది. మెకానిక్ ఛార్జెస్ ఇవ్వాలా, కూలెంట్ వేస్ట్ అవుతుంది, ఇవన్నీ. అలా కాకుండా పక్కా బోరింగ్స్ కంపల్సరీ చేసేస్తాం. తర్వాత కంపల్సరీ మేము కెమికల్స్ యూజ్ చేస్తాం. కంపల్సరీ రేటు కంప్లీట్ 100% క్లీన్ కావాలా, అది మాది ఆ ఫెసిలిటీ మా దగ్గర ఉంది, కంపల్సరీ చేస్తాం.
చేస్తారు.
Thank you.
Right అన్న, మరి మా వాళ్ళు ఎవరైనా వస్తే పక్కా చేయండి మరి ఇక.
Thank
right కాకా, కాకా చూడు, కాకనే తిప్పుతున్నాను ఎట్లా క్లీన్ చేస్తారు చూడు. కాకా రప్ప రప్ప చేసి పడేస్తారు గిట్లనే. మన రేడియేటర్ కూడా గిట్లనే క్లీన్ చేసిండు మామ. మీరైతే దగ్గర లెవెల్లో ఉంటే ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. మీకు ప్రాబ్లం ఉంటేనే రేడియేటర్ తోటి నేను చెప్తానా, నేను చెప్పిన నచ్చుడు కాదు. ఈ యొక్క కాక శవానంత ఇదే కనబడుతుందా? ఎన్ని ఉన్నాయి ఈడ? అన్ననే ఆ చెక్కి చేస్తాడు, లోపల పెట్టిండు అనుకో, మనం అయితే వెళ్ళిపోవచ్చు ఇక. ఓకే అన్న, రైట్.
పోయి చేయించుకోమంటలేను, నేను చేయించుకున్నా నాకైతే వర్క్ మాత్రం మంచిగా ఉన్నదనే మీకు నేను చూపెడతాను అంతే. నేను నా ఛానల్ పెట్టిందే నాకు హెల్ప్ అవుతందుకు, మీకు హెల్ప్ అవుతందుకు మామ. ఎందుకంటే ఇప్పుడు రేపు పొద్దుగాల కూడా ఇవన్నీ పనులు ఎవడు చేయడు. ఇవన్నీ ఏమన్నా అంటే ఆ ప్రమోషన్లతోటి ఆ పరంగా ఆ పరంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ అట్లా కాదు, నా మీద టెస్ట్ చేయించుకొని తర్వాత మీకు చూపెడతాను. రేపు నాకు కొంచెం మంచిగా ఉంటేనే కదా మీరు వచ్చేది. ఇగో ఈ కవర్ కొత్తది వేసిండు, అంటే డిస్పోజల్ అలాగ ఉన్నది ఇంకోటి వేయించిన.
నిన్ననే చెప్పాను నీకు, పోయిందని.
మళ్ళీ ఇంకోటి ఆ మూత కూడా అన్న, ఆ మూత కూడా రబ్బర్ ఉబ్బింది, ఆ కొత్త మూత వేయించిన. ఇగో బండి ఆ రేడియేటర్ అట్లా నార్మల్గా పెట్టిన తర్వాత ఇట్లా ఉంటుంది లుక్. అవ్వ చల్లగా ఉన్నది, ఎప్పటికి ఇట్లా చల్లగా ఉంటే ఎంత మంచిగా ఉంటుంది. వాటర్ అంతా మొత్తం డ్రాప్ అయిపోతాయి అన్నమాట. ఎయిర్ గిట్లా కొట్టుంటుంది అన్న లోపల, ఏం అవసరం లేదు. లాంటిది ఉండే అంటే ఇళ్ళకెళ్ళి కూడా బయటకు వచ్చేది అనమాట. ఒకవేళ మనం ఇట్నే ఉంచి స్టార్ట్ చేస్తాం అనుకో, వీళ్ళు ఏమైనా కలిసి ఉంటే మళ్ళీ రేడియేటర్ సెల్లులు అలా మళ్ళీ ఇరికి మళ్ళీ పెద్ద పంచాయతీ పెడుతుంది మనకు. వేసినాం మామ నిన్న, అందుకే 1:3 చేస్తాను. ఫస్ట్ అయితే ఒక లీటర్ బాటిల్ లీటర్ పోసుకుందాం వాటర్ ఇలా, దాని తర్వాత కూలెంట్ పోసి పడేద్దాం. నాకు అది బయటికి వెళ్తలేదు. అబ్బా వెళ్ళింది. ఎంత మంచిగా చేసినా అంత అయిపోయింది. నీ అమ్మ సెల్ఫ్ లేస్తలేదురా అని చూసే వరకు, సెల్ఫ్ ఎందుకు లేస్తలే అని చూసే వరకు అర్థం కాలే. బండ్లకు పవర్ రాలే ఫస్ట్. పవర్ రాకపోయిన తర్వాత ఆ మెయిన్ ప్లగ్ కొట్టేసింది. సర్లే నీ అమ్మ మెయిన్ ప్లగ్ కొట్టేసింది కానీ దాన్ని ప్లగ్ సెట్ చేసి ప్లగ్ పెట్టి పడదెంగినాం. పెట్టే వరకు డైనమోకి వెళ్ళి పోగలేదు. వీళ్ళు ఆవిడ అక్కడ ఎంత పెడుతావు బిల్లు, బీబు తెంగుతాను మావ నాకు. ఇటో దిక్కు ఈ లంజకుత వర్షం ఇసిరి ఇసిరి చంపుతుంది. ఇది కొడితే గట్టి కొట్టేది కాదు, మొట్ట ఆగేది కాదు, అంత ఆగం ఆగం తెంగుతుంది మామ. నాకైతే మెంటల్ లేస్తుంది. ఇప్పుడు మళ్ళీ మంతిని పోయి డైనమో సెట్ చేయించుకొని రావాలి. అన్న దగ్గరనైతే తీసుకునే సామాన్ అంతా తీసుకున్నా, ఇంకేమన్నా తీసుకునేవి ఉంటే ఇక మళ్ళీ తర్వాత చూద్దాం. ఆ గొలుసులు కూడా జాండీర్ గొలుసులు తీసుకున్నా అని చెప్పినా చూసినావా, దాన్ని కోపిచ్చి దీనికి సెట్ చేయాలి మళ్ళా. మామ మళ్ళీ మంతినికి అయితే వచ్చిన అనమాట. ఇక డైనమో చెక్ చేపిస్తానా, చెక్ చేసిన తర్వాత తెలుస్తుంది దీన్ని బాగుతాం మనకి. ఇక ఇప్పుడు వచ్చే కంపెనీలు ఏమున్నాయన్న డైనమోలు? మళ్ళా
ఆటోమేటిక్ ఆటోలెక్
ఆటో లెక్, ఇది పిఎంపి పోయింది, ఇప్పుడు ఆటో లెక్క వస్తానే.
పిఎంపి
డైనమో అయితే స్టార్ట్ అవుతుంది అట మామ. ఇక్కడ వేసినప్పుడు దీనికి ఎర్తొస్తుంది మరి. ఇప్పి చూస్తే వెళ్తాడు. ఒకవేళ దీని వస్తువులు అయితే ఏం దొరుకుతలే అటు ఇప్పటి వరకు, చూద్దాం అన్నట్టు దాన్ని తీసిన తర్వాత. ఇక లేకుంటే కొత్త డైనమో పడుతుంది మళ్ళీ. కొత్త డైనమోకు 5800 రాకున్నదట. చూద్దాం దీన్ని చెప్పిన వాళ్ళు ఈ తల్లి ఏం చెప్తుందో మనకు ఇన్నాం ఇక అన్న చూసిన తర్వాత.
బ్యాటరీకి చార్జ్ అవుతుంది.
సరే, ఆహా, ఏసీ కరెంట్ తీసుకొని డీసీని అవుట్పుట్ బయటికి ఇస్తుంది.
అట్లా దీని ఆల్టర్నేటివ్ పేరు అది.
ఫస్ట్ ఇందులో ఏసీ పుడుతుంది. ఏసీ నుంచి ఈ డైవర్ట్స్ ద్వారా డీసీ వస్తుంది. డీసీ ఇచ్చినప్పుడు మన బ్యాటరీ ఛార్జ్ అవుతుంది.
ఏసీ
వచ్చేదాన్ని ఇది కంట్రోల్ చేస్తుంది. ఎట్లా దానికి ఎంత కావాలో అయిన తర్వాత ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోతుంది.
అంతే అవుతుంది. ఓకే ఓకే ఓకే. అంటే ఎక్కువ పవర్ మళ్ళీ పంపకుండా
దీన్ని బ్యాటరీ ఛార్జింగ్ ఆటోమేటిక్ నిండిన తర్వాత ఇది మళ్ళీ న్యూట్రల్ అయిపోతుంది. ఇది రెగ్యులేటర్ అన్నట్టు.
ఓకే, రెగ్యులేటర్ లెక్క.
ఒకప్పుడు ఈ డైనమోలు లేవు, మాన్యువల్ డైనమోలు ఉండే.
మాన్యువల్ అంటే
మాన్యువల్ అంటే ఈ ఉండదు, ఈ రెగ్యులేటర్ అనేది బయట ఉంటుంది. పాత వాళ్ళకంటే అవి ఇచ్చేది. ఆ రెగ్యులేటర్ బయట ఉండి దాని నుంచి మాన్యువల్ కట్అవుట్ మాన్యువల్ ఉండేది అన్నట్టు.
నువ్వు ఈ వర్క్లకు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న? అంటే నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేసింది గిన్ని
మంతిని వచ్చి 35 సంవత్సరాలు అయింది.
అంతకుముందు
8 సంవత్సరాలు నేర్చుకున్నాను.
8 సంవత్సరాలు నేర్చుకున్నావు, 35 అంటే 42 సంవత్సరాలు, 42 43 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర.
అక్కడ లేవు, అక్కడ.
ఇప్పుడు లేవు అవి. ఇప్పుడు ఆ హిందుస్థాన్ మహీంద్రా తీసుకున్నాడు కదా, ఆల్రెడీ కొనుక్కున్నాడు కంపెనీ. ఇక పని అయితే అయిపోలేయాలి ఇంకా, మళ్ళీ రేపు పొద్దుగా లక్షలు ఉంటుంది మంతినికి. డైనమో దాన్ని సెట్ అయితే అనుకున్నా, ఎంత సెట్ చేసినా సెట్ కాలే. ఆ కంపెనీ మూత పడిపోయిందట కోవిడ్లో. దాని spare parts కోసం పాత డైనమోలు కూడా ఎతికినాం, ఎంత సెట్ చేసినా సెట్ కాలే అది. మళ్ళీ రేపు పొద్దుగాల కొత్త డైనమోకి అయితే ఆర్డర్ ఇచ్చినాం అనమాట. మళ్ళీ అది వరంగల్ నుంచి అయితే రావాలి. అది వచ్చిన తర్వాత మన బండికి ఎక్కించుకొని మళ్ళీ వెళ్ళిపోవాలి. మీ ఇలా గొలుసులు కూడా సెట్ చేసినాం ఆ జాండిరి, కానీ అవి కొంచెం ఇబ్బంది పెట్టుకున్నా లాస్ట్కు సెట్ అయితేనే, ఎందుకంటే కాస్ట్ వేరియంట్స్ ఉంటాయి అన్నమాట దీనికి దానికి.